నువ్వు రవి వచ్చినగా నీకు తీస్తున్నా తీస్తున్నా తీ చూపిస్తున్నాను. అది ఇచ్చేసి ఆల్రెడీ. ఆడేమన్నా చూడు ప్లేట్లు పంపించాడు చూడు, వస్తామని తీసుకొచ్చాడు.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా our guest, Joint Collector Palnadu Mister Suraj, DFO madam, SP, Additional SP గారు, all SDPOs, DSPs, inspectors, sub inspectors, ASIs, head constables, constables, home guards, మీ అందరికీ చాలా welcome and చాలా thanks. At the same time, I congratulate everybody. మీ అందరూ బాగా పనిచేశారు అండ్ ఈ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో మీ అందరూ ఆడారు. So again, at the same time, physical teachers ఇక్కడ ఉన్నారు, కోచింగ్ స్టాఫ్ ఉన్నారు, అంపైర్స్, ఇక్కడ బ్యాండ్ పార్టీ కూడా చాలా బాగా చేసింది. గ్రౌండ్ ప్రిపరేషన్ స్టాఫ్ కూడా, they have all done well. And at the same time, I would like to thanks the owner of this ground also, because I have heard that it is private ground ఉంది. సో అందరికీ నా తరఫు నుంచి thanks. And అంతా చక్కగా ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడానికి ప్రత్యేకంగా ఎస్పీ పల్నాడు గారికి again I would like to congratulate him. Congratulations to all the winners and participants. Not only winners but ప్రత్యేకంగా పార్టిసిపెంట్స్, మీ అందరూ పార్టిసిపేట్ చేశారు. Those who participates, only they can win. So you all are the winner పోలీస్లో. And at the same time, I would like to congratulate the people, those who have encouraged also. ఒక టీం వర్క్ ద్వారా పాల్గొన్నారు, పార్టిసిపేట్ చేశారు. Some people has won, some people has can't win. అది మొత్తం ఉన్నాయి, బట్ ఎవ్రీబడి హ్యాస్ పార్టిసిపేటెడ్ ఈ దాంట్లో. దానివల్ల అందరికీ కంగ్రాచులేషన్స్.
పోలీస్ ఫోర్స్ కోసం physical activity, it's not a new thing. మన కోసం ఇది వే ఆఫ్ లైఫ్. ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు జనరల్గా మన physical activities and mental activities ఇది రెండు ఉంటాయి. But physical activities is sometimes more because we have to run after the criminals, we have to run after different places. So many ఒక సబ్ డివిజన్లో కాదు, మీకు ట్రాన్స్ఫర్ కూడా సబ్ డివిజన్లో ఉంటాయి, మీ ట్రాన్స్ఫర్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో ఉంటాయి. సమ్ టైమ్స్ మీరు సివిల్ వాళ్ళు ఏఆర్లో కూడా వచ్చేస్తారు, ఏఆర్ వాళ్ళు సివిల్లో కూడా పనిచేస్తారు. But here as a team spirit మీ అందరు బాగా చేశారు. ఒక టీమ్ ఫామ్ చేసి and you try to win. That is the spirit, that is the leadership. This is the leadership that we are showing to others also. ఒక కంపానియన్షిప్తో that when we are fighting together, we are fighting and we are winning together. And at the same time, after win, we all are congratulating to each others. This is the spirit. ఈ స్పిరిట్తో మీ అందరు చేశారు. So again I would like to congratulate and thanks you. And I have seen one person, he is from AR and 58-year old, and he has won, I think, 400 at, and he has participated in 100 meter race also. So today he has become our leader. Today he has shown us a way that age is not a bar. మనం ఏదైనా టైంలో ఏం పని చేయవచ్చు. And he has shown the way to others also, not only police personnel, to everybody. ఇక్కడ ఫీల్డ్లో రావడం అండ్ రన్నింగ్ చేయడం, హెల్త్ కాన్షియస్ ఉండడం, he has shown us the way also, and I treat him as a real leader. You have inspired us, you have inspired not only our police community, to citizens also. You
SP సార్కి, డిఎఫ్ఓ మేడంకి, ఉపస్థిత అందరూ ఆఫీసర్స్, ఆంధ్ర పోలీస్ డిపార్ట్మెంట్ స్టాఫ్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎస్పీ గారికి thanks చెప్పాలి. ఎందుకంటే మనం ఒక వర్డ్ విని ఉంటారు అందరూ, adrenaline rush are normal లాంగ్వేజ్లో జోష్ అంటాం మనం. సో ఈ టగ్ ఆఫ్ వార్ ఈవెంట్ చూస్తే చాలా రోజుల తర్వాత నా అంటే లోపల నుంచి ఒక ఇది వస్తుంది, జోష్ వస్తుంది ఈ ఈవెంట్ చూసిన తర్వాత. సో మీ అందరూ అది మా అందరికీ చూపించారు. Thank you for that. రెండోది, ఎస్పీ గారు కూడా చెప్పారు, మనం స్పోర్ట్స్ ఆడితే టీం వర్క్ పెరుగుతుంది, డిసిప్లిన్ పెరుగుతుంది. సో there are many, చాలా బుక్స్ కూడా ఉన్నాయి దాని మీద, రాసిన వాళ్ళు ఉన్నారు. బట్ మనం స్పోర్ట్స్ మన లైఫ్లో మ్యాక్సిమం ఎప్పుడు ఆడతామంటే మన స్కూల్ లెవెల్లో ఆడతాము. స్కూల్లో హైయెస్ట్ లెవెల్ ఉంటుంది. మన కాలేజ్లో వచ్చిన తర్వాత అది కొంచెం తగ్గుతుంది. మనం గవర్నమెంట్ సర్వీస్లో వచ్చిన తర్వాత అది జీరో అయిపోతుంది. బట్ స్పోర్ట్స్ ఇంపార్టెన్స్ మ్యాక్సిమం ఎక్కడ ఉంటుందంటే మన గవర్నమెంట్లోనే ఉంటుంది. గవర్నమెంట్ సర్వీస్లో ఆర్ ఈ స్పోర్ట్స్ వల్ల మన ఫిట్నెస్ పెరిగితే బెనిఫిట్ ఎవరు అవుతారంటే అది ప్రజలు బెనిఫిట్ అవుతారు. సో జనరలీ గవర్నమెంట్ సర్వీస్లో వచ్చిన తర్వాత ఎవరన్నా అడిగితే మీరు మనం క్రికెట్ మ్యాచ్ ఆడదాం, మనం ఏదో స్పోర్ట్ ఈవెంట్ ఆడదాం అంటే అతను కొంచెం పిచ్చిలాగా ఆలోచిస్తారు. But in government service this is the most important thing I will say, because this is the thing. మనం ఇది చేసిన తర్వాత ప్రజలకి ఇంకా మనం మంచి చేయొచ్చు. So once again I thank all of you. మీరు అందరూ అంత స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో ఆడారు, దానికోసం I thank and congratulate all of you. Once again I thank SP sir, IGP sir for.